హాయ్ అండి, అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారు ఈ క్షణంలో మీరు ఈ వీడియో చూస్తున్నారంటే అది ఒక యాదృచ్ఛికం కాదండి, ఇదొక దివ్య సంకేతం. మీరు ఎదుర్కొంటున్న బాధ, మనసులోని ఒత్తిడి, ఆర్థిక సమస్యలు, ఎవరికీ చెప్పుకోలేని ఆందోళన, ఇవన్నీ దేవుడికి తెలుసు. మీరు బయటకు బలంగా కనిపించినా లోపల మాత్రం ఎంతో మౌనంగా బాధపడ్డారు. నమ్మిన వాళ్ళ చేత మోసపోయారు. కష్టపడ్డ ఫలితం ఆలస్యమైంది. ఇప్పుడు వినండి, డిసెంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఈ నాలుగు రోజులు మీకు ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో భాగ్యద్వారాలు తెరుచుకునే అత్యంత కీలకమైన కాలం. మీ జీవితాన్ని మార్చే శివుడి సంకల్పం ఈ క్షణం నుంచే ప్రారంభమైంది. ప్రత్యేకంగా ఎం అనే అక్షరంతో మొదలయ్యే వ్యక్తి మీ జీవితంలో కీలక పాత్ర పోషించబోతున్నారు. ఆ వ్యక్తి మాటలు విన్న క్షణం నుంచి మీ జీవిత దిశ పూర్తిగా మారిపోతుంది. ఈ వీడియో చూస్తున్న సమయంలో ఎక్కడైనా ఏకాంతమైన చోట కూర్చొని మనసును ప్రశాంతంగా పెట్టుకొని పూర్తి శ్రద్ధతో వినండి. ఎందుకంటే ఈ వీడియోలో చెప్పబోయే విషయాలు సాధారణ జ్యోతిష ఫలితాలు కావు. ఇవి వంద శాతం ఆస్ట్రాలజర్ ప్రొడక్షన్. ఒక మనిషి జీవితం ఎలా మారుతుందో చెప్పే లోతైన ఆధ్యాత్మిక విశ్లేషణ. మీరు ఇంకా మా కుటుంబంలో సభ్యులు కాకపోతే దయచేసి ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. ఈ విలువైన సమాచారాన్ని ఇంకా చాలామందికి చేరేలా చేస్తుంది. అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. ముఖ్యంగా ఒక విషయాన్ని గుర్తుంచుకోండి, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు శ్రద్ధగా వినండి. ఎందుకంటే మీ జీవితాన్ని మార్చగల అసలైన విషయాలు చివరిలోనే ఉంటాయి. వృశ్చిక రాశి వారి గత కర్మ బంధాలు ఎందుకు ఇంత బాధ? వృశ్చిక రాశి వారు ఈ జన్మలో సాధారణ మనుషులు కాదు. మీరు గత జన్మలో చేసిన కర్మల భారాన్ని ఈ జన్మలో మోస్తున్నారు. మీరు నిజాయితీగా ఉన్నప్పటికీ మోసం ఎదురవ్వటం, ఎవరిని నమ్మినా చివరిగా ఒంటరిగా మిగలటం, ఎంత కష్టపడ్డా ఫలితం ఆలస్యం కావటం, ఇవన్నీ కర్మబంధాల సంకేతాలు. మీ జీవితంలో చిన్న వయసులోనే బాధలు ప్రారంభమయ్యాయి. కుటుంబ బాధ్యతలు త్వరగా వచ్చాయి. ఇతరులు సుఖంగా ఉన్నప్పుడు మీరు పోరాటంలోనే ఉన్నారు. ఇది శిక్ష కాదు, ఇది శివుడిచ్చిన పరీక్ష.
వృశ్చిక రాశి వారు బాధలో ఉన్నప్పుడు ఇతరుల బాధను కూడా అర్థం చేసుకుంటారు. అందుకే దేవుడు మిమ్మల్ని ఎంపిక చేశాడు. మీ కన్నీళ్ళు వృధా కాలేదు. ప్రతి కన్నీటి వెనుక ఒక ఆశీర్వాదం దాగి ఉంది. ఆ ఆశీర్వాదం ఇప్పుడు బయటికి రావడానికి సిద్ధంగా ఉంది. డిసెంబర్ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తర్వాత మీ కర్మబంధాల్లో ఒకటి తెగిపోతుంది. అది మీ జీవితాన్ని పూర్తిగా మార్చే సంఘటనగా మారుతుంది. శివుడు పరీక్ష ఎందుకు వచ్చింది? వృశ్చిక రాశి ప్రత్యేకంగా వృశ్చిక రాశికి అధిపతి శక్తి శివుడు. శివుడు తన భక్తులను వెంటనే ఆశీర్వదించడు, ముందుగా పరీక్షిస్తాడు. మీ జీవితంలో జరిగిన నష్టాలు, అవమానాలు, అన్యాయం, ద్రోహం ఇవన్నీ శివ పరీక్షలే. ఎందుకంటే మీరు శక్తివంతులు, మీరు ఓర్పు ఉన్నవారు, మీరు ఇతరుల్లా కాదు. మీరు కూలిపోయిన ప్రతిసారి మళ్ళీ లేచారు. అదే మీ బలం. శివుడు చూస్తున్నాడు మీరు ఎంతవరకు తట్టుకుంటారో, ఎంతవరకు నమ్మకాన్ని వదలరో. ఇప్పుడు ఆ పరీక్ష చివరి దశకు చేరింది. డిసెంబర్ ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో మీకు ఒక సంకేతం వస్తుంది. అది మాటగా రావచ్చు, లేదా సంఘటనగా రావచ్చు, లేదా ఒక వ్యక్తి రూపంలో రావచ్చు. ఆ రోజు నుంచి మీ జీవితంలో శివానుగ్రహం పనిచేయటం మొదలవుతుంది. మీ ఇంట్లో తిరుగుతున్న రహస్య శక్తి అది ఎవరు? ఎందుకు? వృశ్చిక రాశి వారి ఇంట్లో సాధారణ శక్తులు ఉండవు. అక్కడ ఆధ్యాత్మిక శక్తులు సంచరిస్తూ ఉంటాయి. మీరు గమనించారా? రాత్రి నిద్ర పట్టకపోవడం, అకస్మాత్తుగా మనసు భారంగా అనిపించడం, లేదా ఒక్కసారిగా ప్రశాంతత రావటం ఇవి యాదృచ్ఛికం కాదు. మీ ఇంట్లో ఒక ఒక రక్షణ శక్తి ఉంది. ఆ శక్తి మీ కుటుంబాన్ని కాపాడుతుంది. గతంలో మీకు లేదా మీ కుటుంబానికి పెద్ద ప్రమాదం తప్పింది. అది మీకు తెలియకుండానే ఆ శక్తి మీ పూర్వీకుల ఆశీర్వాదమై ఉండవచ్చు, లేదా శివుడి అనుగ్రహం అయి ఉండవచ్చు. డిసెంబర్ ఇరవై తర్వాత ఆ శక్తి మరింత బలపడుతుంది. మీ ఇంట్లోకి ఒక వ్యక్తి అడుగు పెడతాడు. ఆ వ్యక్తి చెప్పే మాటలు మీకు ఆశ్చర్యం కలిగిస్తాయి. ఆ మాటల వెనుక దేవుడి సంకేతం దాగి ఉంటుంది. గతంలో కోల్పోయిన అవకాశాలన్నీ తిరిగి ఎలా వస్తాయి? వృశ్చిక రాశి వారు ఎప్పుడు చివరి నిమిషంలో అవకాశాలు కోల్పోయారు. జాబ్ వచ్చి చేజారింది. వ్యాపారం మొదలుపెట్టే సమయానికి అడ్డంకులు, ప్రేమలో నమ్మకం దెబ్బతింది. మీరు అనుకున్నారు నా జీవితం ఇంతేనని, కానీ నిజం వేరు. మీకు దక్కాల్సిన అవకాశాలు తాత్కాలికంగా ఆగాయి, రద్దు కాలేదు. డిసెంబర్ ఇరవై నుంచి పాత వ్యక్తులు మళ్ళీ సంప్రదిస్తారు. పాత అవకాశాలు కొత్త రూపంలో వస్తాయి. మీరే ఆశ్చర్యపోతారు.
మీరు ఒకసారి కోల్పోయినవి ఇప్పుడు రెట్టింపు రూపంలో తిరిగి వస్తాయి. ఇది శివుడి న్యాయం. ఎం అనే అక్షరంతో వ్యక్తి, అతని పాత్ర ఏంటి? ఈ విషయం చాలా ముఖ్యమైనది. ఎం అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తి మీ జీవితంలో కీలక పాత్ర తిప్పబోతున్నారు. ఆ వ్యక్తి మీకు తెలిసిన వారై ఉండవచ్చు, లేదా కొత్తగా పరిచయం కావచ్చు. ఆ వ్యక్తి ద్వారా మీకొక సమాచారం లేదా అవకాశం లేదా ఒక నిర్ణయం వస్తుంది. ఆ నిర్ణయం తీసుకున్న క్షణం నుంచి మీ జీవిత దిశ మారుతుంది. ఆ వ్యక్తి రావటం యాదృచ్ఛికం కాదు, దేవుడు పంపిన సందేశ వాహకుడు. ఆ వ్యక్తిని తక్కువగా చూడవద్దు, ఆ మాటలను నిర్లక్ష్యం చేయవద్దు. ఎందుకంటే మీ భవిష్యత్తు ఆ ఒక్క సంభాషణ మీదే ఆధారపడి ఉంటుంది. ఆర్థిక సమస్యలకు ముగింపు. డబ్బు ఆగిపోయిన చోటు నుంచి ప్రవాహం. వృశ్చిక రాశి వారి జీవితంలో ఎక్కువగా ఎదుర్కొన్న సమస్య ఒక్కటే, డబ్బు దగ్గరికి వచ్చి వెళ్ళిపోవడం, సంపాదన ఉన్న నిలవకపోవటం, చేతిలోకి డబ్బు రాగానే ఖర్చులు పెరగటం, ఎప్పుడూ ఏదో ఒక బాధ్యత, అప్పు అవసరం. ఇది మీ తప్పు కాదు, ఇది మీ జాతకంలో ఉన్న ఆర్థిక అడ్డంకుల ప్రభావం. మీరు డబ్బును గౌరవిస్తారు, కానీ డబ్బు మిమ్మల్ని పరీక్షించింది. గతంలో మీకు రావాల్సిన డబ్బు ఆగిపోయింది, లేదా ఎవరో మోసం చేశారు, లేదా మీ శ్రమకు తగిన ఫలితం రాలేదు. ఇప్పటి వరకు ఇదొక శిక్షలా అనిపించింది. కానీ నిజమేంటంటే శివుడు మీకు డబ్బుతో పాటు బాధ్యత కూడా ఇవ్వాలనుకుంటున్నాడు. డిసెంబర్ ఇరవై తర్వాత డబ్బు విషయంలో ఒక తలుపు తెరుచుకుంటుంది. అది పాత బాకీ తిరిగి రావచ్చు, లేదా కొత్త అవకాశం రావచ్చు, లేదా మీ ప్రతిభకు సరైన గుర్తింపు రావచ్చు. ఒక్క విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పగలం, డిసెంబర్ ఇరవై తర్వాత డబ్బు గురించి మీరు భయపడాల్సిన అవసరం తగ్గుతుంది. అప్పులు, కేసులు, లీగల్ వ్యవహారాలు ఇప్పుడు పరిష్కారం. వృశ్చిక రాశి వారు అప్పుల విషయంలో చాలా బాధపడ్డారు. ఎవరికి సహాయం చేయాలని మీరు అప్పు చేశారో తిరిగి మిమ్మల్ని ఒంటరిగా వదిలేశారు, లేదా అనుకోకుండా అప్పుల్లో పడ్డారు, బయటపడే మార్గం కనిపించలేదు. కొంతమందికి లీగల్ సమస్యలు, నోటీసులు, కేసులు, అనవసరమైన వివాదాలు ఇవన్నీ వచ్చాయి. మీరు రాత్రిళ్ళు ఎవరికీ చెప్పుకోలేని భయంతో నిద్రపోని రోజులు ఉన్నాయి. కానీ ఇప్పుడు పరిస్థితి మారబోతుంది. డిసెంబర్ పంతొమ్మిది తర్వాత ఈ సమస్యల్లో ఒకదానికి పరిష్కారం మొదలవుతుంది. ముందుగా ఒత్తిడి తగ్గుతుంది, తర్వాత దారి కనిపిస్తుంది, ఆ తర్వాత పరిష్కారం వస్తుంది. మీరు అనుకున్నంత పెద్ద సమస్య కాదు అని అర్థమయ్యే రోజు దగ్గరలోనే ఉంది. శివుడి న్యాయం ఆలస్యమవుతుంది, కానీ తప్పదు. ఉద్యోగం, వ్యాపారం కీలకమైన మార్పు సమయం. వృశ్చిక రాశి వారి ఉద్యోగంలో అయినా వ్యాపారంలో అయినా ఎప్పుడూ పూర్తి సంతృప్తిగా లేరు. మీ ప్రతిభను పూర్తిగా ఉపయోగించుకోలేకపోయారు. ఎక్కడ పనిచేసినా గుర్తింపు తక్కువ, బాధ్యత ఎక్కువ, గౌరవం తగ్గింది. కొంతమందికి ఉద్యోగం పోయే భయం లేదు, మార్పు రావాలన్న ఆలోచన నిత్యం మనసులో ఉంది. వ్యాపారస్తులకు నష్టాలు, ఆగిపోయిన వృద్ధి, నమ్మక ద్రోహాలు ఇవి ఎదురయ్యాయి. ఇదంతా ఒక దశ మాత్రమే. డిసెంబర్ పంతొమ్మిది తర్వాత ఒక మార్పు వస్తుంది. ఇది కొత్త ఆఫర్ కావచ్చు, లేదా కొత్త ఆలోచన కావచ్చు, లేదా ఒక వ్యక్తి ఇచ్చే సూచన కావచ్చు. ఆ మార్పు మొదట భయంగా అనిపిస్తుంది, కానీ అదే మీ భవిష్యత్తుకు పునాది. మీరు చేసే పని మారవచ్చు, లేదా అదే పనిలో మీ స్థాయి పెరగవచ్చు. ఏది జరిగినా మీ శ్రమ వృధా కాలేదు. ఇది ఇప్పుడు ఫలించబోతుంది. శత్రువుల నుండి విముక్తి. వెనక నుండి మాట్లాడే వాళ్ళు ఎవరు? వృశ్చిక రాశి వారికి బహిరంగ శత్రువుల కంటే దాగి ఉన్న శత్రువులే ఎక్కువ. మీ ముఖం ముందు నవ్వి వెనుక మీ గురించి చెడుగా మాట్లాడేవారు, మీ విజయం చూసి మండిపడేవారు, మీ కష్టం చూసి ఆనందపడేవారు, ఇవన్నీ మీరు అనుభవించారు. కొంతమంది మీ పనిని చెడగొట్టారు, మీ పేరు చెడగొట్టారు, మీ అవకాశాలను అడ్డుకున్నారు. మీకు తెలుసు, కానీ మీరు మౌనంగా ఉన్నారు. ఇది మీ బలహీనత కాదు, మీ స్వభావం. శివుడు అన్నీ చూస్తున్నాడు. ఈ డిసెంబర్ ఇరవై తర్వాత ఆ వ్యక్తుల ముఖాలు బయటపడతాయి. మీకు తెలియకుండానే వారు తమ తప్పులతో వారి నిజస్వరూపాన్ని బయటపెడతారు. మీరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. న్యాయం సహజంగా జరుగుతుంది. వారు నిశ్శబ్దమవుతారు. మీ దారి క్లియర్ అవుతుంది. కుటుంబంలో శుభవార్త, ఇంట్లో మార్పు సంకేతం. వృశ్చిక రాశి వారి కుటుంబ జీవితం ఎప్పుడూ ఒడిదుడుకులతో నిండిందే. మీ బాధను మీరు మోసారు, కుటుంబం కోసం త్యాగాలు చేశారు, కానీ గుర్తింపు తక్కువగా అనిపించింది. ఇంట్లో ఒత్తిడి, ఆర్థిక టెన్షన్, ఆరోగ్య సమస్యలు, అనవసరమైన మాటలు ఇవన్నీ వచ్చాయి. ఇప్పుడు ఒక మార్పు మొదలవబోతుంది. ఈ డిసెంబర్ ఇరవై నుంచి ఇంట్లో ఒక శుభవార్త వినిపిస్తుంది. అది వివాహ విషయం కావచ్చు, ఉద్యోగ విషయం కావచ్చు, లేదా ఆర్థిక ఉపశమనం కావచ్చు. ఇంట్లో ఒక వ్యక్తి అడుగుపెట్టడం లేదా ఒక వార్త రావడం మీ కుటుంబ వాతావరణాన్ని మార్చేస్తుంది. మీ ముఖంలో చాలా రోజుల తర్వాత నిజమైన నవ్వు కనిపిస్తుంది. ఈ మార్పు తాత్కాలికం కాదు, శాశ్వతమైన శాంతికి.
ఆరంభం ప్రేమ వివాహ జీవితంలో నిలిచిపోయిన శక్తి మళ్ళీ కదలిక. వృశ్చిక రాశి వారు ప్రేమ విషయంలో ఎప్పుడూ తీవ్రంగా అనుభూతి చెందేవారు. మీరు ప్రేమను సాధారణంగా చూడరు. మనసు పెట్టాక పూర్తిగా పెట్టేస్తారు. కానీ అదే మీకు ఎక్కువ బాధనిచ్చింది. నమ్మిన వ్యక్తి దూరం కావటం, మాటలు అర్థం కాకపోవటం, ప్రేమ ఉన్న వ్యక్తీకరించలేకపోవటం లేదా కుటుంబ అడ్డంకులు. కొంతమందికి వివాహం ఆలస్యమైంది, మాటలు వచ్చాయి, మనసు నలిగింది. చాలాసార్లు మీలో మీరే అడుక్కున్నారు, నేను తప్పు చేశానా అని. కానీ నిజం అది కాదు. మీ జీవితంలో ప్రేమ ఆగిపోలేదు. అది సరైన సరైన సమయం కోసం ఎదురుచూస్తుంది. డిసెంబర్ ఇరవై తర్వాత ప్రేమలో కదలిక వస్తుంది. పాత వ్యక్తి మళ్ళీ సంప్రదించవచ్చు, లేదా కొత్త వ్యక్తి పరిచయం కావచ్చు, లేదా ఉన్న సంబంధంలో స్పష్టత రావచ్చు. వివాహ విషయమై ఒక నిర్ణయం తీసుకునే సమయం దగ్గరలోనే ఉంది. ఈసారి మీకు బాధ కాదు, స్థిరత్వం వస్తుంది. ఆరోగ్య సమస్యల వెనుక ఆధ్యాత్మిక కారణం శివకృపతో ఉపశమనం. వృశ్చిక రాశి వారు ఆరోగ్యాన్ని పెద్దగా పట్టించుకోరు. ఎవరైనా అడిగితే బాగానే ఉన్నాను అని చెప్పేస్తారు. కానీ లోపల నొప్పులు, అలసట, మనసు భారంగా అనిపించడం, నిద్ర సమస్యలు ఇవి నిత్యం ఉంటాయి. మీ శరీరం కన్నా మీ మనసే ఎక్కువగా అలసిపోయింది. మీరు ఎక్కువగా ఆలోచిస్తారు, ఎక్కువగా బాధ్యతలు మోస్తారు. అవి మీ ఆరోగ్యంపై ప్రభావం చూపాయి. ఇది శరీర వ్యాధి కాదు, ఆధ్యాత్మిక అసమతుల్యత. డిసెంబర్ ఇరవై తర్వాత మీకు ఉపశమనం మొదలవుతుంది. చిన్న మార్పులు, చిన్న జాగ్రత్తలు పెద్ద ఫలితాలను ఇస్తాయి. మీకు ఎంతకాలం ఉన్న సమస్య మెల్లగా తగ్గుతుంది. శివానుగ్రహం మీ శరీరాన్ని కాదు, ముందుగా మీ మనసును స్వస్థపరుస్తుంది. కలల్లో వచ్చే సంకేతాలు శివుడు మీతో మాట్లాడుతున్నాడు. వృశ్చిక రాశి వారికి కలలు సాధారణంగా రావు. వచ్చిన అవి చాలా స్పష్టంగా ఉంటాయి. మీరు గమనించారా? ఒకే కల మళ్ళీ మళ్ళీ రావటం, లేదా ఎవరైనా పేరు వినిపించటం, లేదా దేవాలయం కనిపించటం, ఇవి అన్ని సంకేతాలు. శివుడు నేరుగా మాట్లాడు, సంకేతాల ద్వారా మాట్లాడతాడు. మీరు చూడబోయే కలలు భవిష్యత్తుకు సూచనలు. డిసెంబర్ ఇరవై నుంచి మీ కలలు మరింత స్పష్టంగా మారుతాయి. ఒక కల చూసి మీకు భయం రావచ్చు, లేదా ప్రశాంతత రావచ్చు. ఆ కలను నిర్లక్ష్యం చేయవద్దు. అది మీ జీవితంలో తీసుకోవలసిన నిర్ణయానికి సూచన. మీ ఆత్మ శివశక్తితో కలిసిపోయింది.
శని రాహు ప్రభావం తగ్గటం, భయం తొలగిపోవటం. గత కొన్ని సంవత్సరాలుగా వృశ్చిక రాశి వారు అదృష్టం తమ వైపు లేదని అనుకున్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం రాలేదు. ఇది శని రాహు ప్రభావం. ఆ ప్రభావం భయాన్ని పెంచింది, ఆత్మవిశ్వాసాన్ని తగ్గించింది, సందేహాలను పెంచింది. మీరు ఒక అడుగు ముందుకు వేయగానే పదడుగులు వెనక్కి వెళ్ళారు. ఇప్పుడు ఈ దశ ముగియబోతుంది. డిసెంబర్ ఇరవై తర్వాత ఆ భారమంతా తేలికవుతుంది. మీరు మళ్ళీ మీ మీద మీరు నమ్మకం పెట్టుకుంటారు. భయం తగ్గుతుంది. నిర్ణయాలు స్పష్టంగా మారుతాయి. ఇది మీ జీవితంలో కొత్త దశ ప్రారంభం. మీరు చేసిన ఒక పుణ్యం ఇప్పుడు ఫలితాలను ఇస్తుంది. మీకు గుర్తుందా ఎవరికి సహాయం చేశారో, ఎవరిని రక్షించారో, ఎవరికి దారి చూపారో? మీరు వాటిని పెద్దగా గుర్తుపెట్టుకోలేదు. కానీ దేవుడు మిమ్మల్ని గుర్తుపెట్టుకున్నాడు. మీరు చేసిన ఒక పుణ్యం ఇప్పుడు మీ జీవితాన్ని మార్చబోతుంది. అది డబ్బు రూపంలో కావచ్చు, ఆరోగ్య రూపంలో కావచ్చు, లేదా శాంతి రూపంలో కావచ్చు. డిసెంబర్ ఇరవై తర్వాత మీరు స్పష్టంగా దాన్ని అనుభూతి చెందుతారు. ఇన్ని రోజులు ఎందుకు బాధపడ్డానని మీరు అడుగుతారు. అప్పుడు సమాధానం వస్తుంది. ఇదంతా ఈరోజు కోసమే. ఇంట్లోకి వచ్చే వ్యక్తి ఎందుకు? ఈ వృశ్చిక రాశి వారి జీవితంలో కొన్ని సంఘటనలు యాదృచ్ఛికంగా జరగవు. ఇటీవల మీ ఇంట్లోకి ఒక వ్యక్తి రావటం గురించి లేదా రాబోతున్నాడనే విషయం గురించి మీరు గమనించే ఉంటారు. ఆ వ్యక్తి దూరపు బంధువు కావచ్చు, లేదా పాత స్నేహితులు, పాత పరిచయాలు కావచ్చు, లేదా పూర్తిగా కొత్త వ్యక్తి కావచ్చు. ఆ వ్యక్తి రావటానికి కారణం మీకు తెలియని ఒక విషయం. ఆ వ్యక్తి ద్వారా ఒక సందేశం లేదా ఒక నిర్ణయం లేదా ఒక మార్పు మీలో వస్తుంది. ఆ వ్యక్తి మాటలను తేలిగ్గా తీసుకోకండి. అతని మాటల్లో మీ భవిష్యత్తుకు సంబంధించిన సూచన దాగి ఉంటుంది. మానసిక ఒత్తిడి నుంచి విముక్తి, ప్రశాంతత ఎలా వస్తుంది? వృశ్చిక రాశి వారు బయటికి బలంగా కనిపిస్తారు, లోపల మాత్రం ఎక్కువగా బాధపడతారు. మీ ఆలోచనలు మీ నిద్రను తీసేస్తాయి. మీ మౌనం మీ మనసును భారంగా చేస్తుంది. మీరు ఎవరితోనూ పూర్తిగా మాట్లాడలేకపోయారు. ఇప్పుడు ఈ ఒత్తిడి తగ్గే సమయం వచ్చేసింది. డిసెంబర్ చివరి నుంచి మీకు లోపల ప్రశాంతత రావటం మొదలవుతుంది. అనవసరమైన ఆలోచనలు తగ్గుతాయి. మనసు తేలికవుతుంది. నిద్ర కూడా క్రమంగా మెరుగవుతుంది. ఇది మెల్లగా జరిగే మార్పు, కానీ శాశ్వతమైనది. దేవుడి సంకేతం గుర్తించారా?
ఈ వీడియో మీకు యాదృచ్ఛికంగా కనిపించలేదు. ఇటీవల ఒకే మాట, ఒకే పేరు లేదా ఒకే సంఘటన మళ్ళీ మళ్ళీ ఎదురవుతుందా? అవి దేవుడి సంకేతాలు. శివుడు మీ దృష్టిని ఆకర్షించడానికి ఎలా చేస్తాడు? మీరు ఒక నిర్ణయం తీసుకోవలసిన దశలో ఉన్నారు. ఆ నిర్ణయం ఆలస్యం చేయకండి. సంకేతాలు స్పష్టంగా ఉన్నప్పుడు చర్య తీసుకోవాలి. అదే మీ మార్గాన్ని తెరుస్తుంది. శివుడికి చేయాల్సిన చిన్న పరిహారం తక్షణ ఫలితం. వృశ్చిక రాశి వారికి కఠినమైన పరిహారాలు అవసరం లేదు. సాధారణమైన భక్తి చాలు. ప్రతి సోమవారం శివుడి పేరు ఒక్కసారి మనస్ఫూర్తిగా పలకండి. వీలైతే మీరు శివాలయానికి వెళ్ళి నీరు లేదా పాలు శివలింగానికి సమర్పించండి. ఎవరైనా బాధలో ఉంటే ఒక్క మంచి మాట చెప్పండి. ఈ చిన్న పనులు మీ జీవితంలో పెద్ద మార్పును తీసుకొస్తాయి. వృశ్చిక రాశి వారి జీవిత మలుపు ఎప్పటి నుంచి దారి ఎలా ఉంటుంది? ఎప్పటి వరకు మీ జీవితం పోరాటమే. ఇప్పటి నుంచి మీ జీవితం ప్రయాణం అడ్డంకులు ఉంటాయి, కానీ అవి ఆపలేవు. మీరిక ఒంటరిగా లేరు. శివుడి శక్తి మీతో కలిసి నడుస్తుంది. మీ నిర్ణయాలు స్పష్టంగా మారుతాయి. మీ జీవితం మెల్లగా కానీ దృఢంగా మారుతుంది. ఇది మీ కొత్త అధ్యాయం. వృశ్చిక రాశి వారు ఇంతవరకు మీరు విన్న ప్రతి మాట యాదృచ్ఛికం కాదు. మీ జీవితంలో జరిగిన ప్రతి సంఘటన, మీరు ఎదుర్కొన్న ప్రతి బాధ, మీరు భరించిన భరించిన ప్రతి మౌనం అన్నీ శివుడికి తెలుసు. ఇప్పటివరకు మీరు ఒంటరిగా పోరాడారు. ఇప్పటి నుంచి ఆ పోరాటం లేదు. శివుడి శక్తి మీతో నడుస్తుంది. మీ దారి స్పష్టంగా మారుతుంది. మీకు వచ్చిన ఈ సంకేతాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. నమ్మకంతో ముందుకు నడవండి. శివుడు ఆలస్యం చేస్తాడు, కానీ న్యాయం తప్పదు. ఇప్పుడు మనమందరం కలిసి శివుడిని స్మరిద్దాం. ఓం నమః శివాయ. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ శివుడి కృప మీ జీవితంలో నిండాలి.